హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and homeopathy doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్లు, లేకపోతే ఆటిజం అంటారు. దీంట్లో Vaccines యొక్క పాత్ర ఎంత, నిజంగానే వ్యాక్సిన్స్కి ఆటిజంకి ఏమన్నా సంబంధం ఉందా? చాలామంది మనం ఇంటర్నెట్లో చూసింటాము, వీడియోస్ చూసింటాము, బ్లాగ్స్ చూసింటాము. చాలామంది డాక్టర్లు, ఫేక్ డాక్టర్లు, మంచి డాక్టర్లు అందరూ చెప్తుంటారు ఆటిజంకి వ్యాక్సిన్స్కి లింక్ ఉంది, దీనివల్ల ఆటిజం కిడ్స్ పేరెంట్స్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అసలు ఏంటి, ఎందుకు గవర్నమెంట్ ఏమో తీసుకోమంటుంది, కొంతమంది ఏమో తీసుకోవద్దంటారు, అసలు తీసుకోవాలా లేదని చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు ఆ వ్యాక్సిన్కి ఆటిజంకి సంబంధం ఏంది, ఉందా లేదా, Vaccines తీసుకోవచ్చా లేదా, నా ఒపీనియన్ ఏంటి, మీరు ఎలా డిసైడ్ చేసుకోవాలి అని కంప్లీట్గా ఈ వీడియోలో మీకు ఇస్తాను. సో ఇదంతా ఎలా స్టార్ట్ అయిందంటే నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఆండ్రూ వేక్ఫీల్డ్ అని ఒక డాక్టర్ ఉన్నారు. ఆ డాక్టరు ఒక అబ్జర్వేషన్ చేశారనమాట ఆయన పేషెంట్స్లో. ఈయననే డాక్టర్ ఆండ్రూ వేక్ఫీల్డ్ అనమాట. ఈయన ఒక గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, లండన్లో ఉండేవాళ్ళు అనమాట, బ్రిటిష్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అనమాట ఈయన. So highly qualified best doctor ఆ టైంలో. సో ఆయన ఒక అబ్జర్వేషన్ చేశారు. ఆయన ఏం అబ్జర్వ్ చేశారు అంటే, ఎప్పుడైతే M M R vaccine, mumps measles rubella అని ఒక వ్యాక్సినేషన్ ఉంటుందన్నమాట. ఇది combination of three different vaccines అనమాట. Mumps, measles, rubella, three different diseases. ఈ వ్యాక్సిన్ ఇచ్చిన పిల్లల్లో ఏం జరుగుతుందంటే గ్యాస్ట్రిక్ సంబంధించిన సిమ్టమ్స్ వస్తున్నాయి, అంటే డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన సిమ్టమ్స్ వస్తున్నాయి. అదేవిధంగా డెవలప్మెంటల్ డిజార్డర్స్ వస్తున్నాయి. డెవలప్మెంటల్ డిజార్డర్స్ అంటే ఆటిజం అనేది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఈ వ్యాక్సిన్ తీసుకున్న చిల్డ్రన్స్ని ఈయన బాగా అబ్జర్వ్ చేసి, హండ్రెడ్స్ ఆఫ్ కిడ్స్ని అబ్జర్వ్ చేసి ఆయన ఒక సైంటిఫిక్ పేపర్ రిలీజ్ చేశారు. ఎక్కడ రిలీజ్ చేశారు? లాన్సెట్ అనే ఒక జర్నల్లో. ఈ లాన్సెట్ జర్నల్ అనేది సైంటిఫిక్ ఫీల్డ్లో ఎలా అంటే మెడికల్ ఫీల్డ్లో టాప్ జర్నల్ అనమాట. సో ఇక్కడ మీ పేపర్ కనుక పబ్లిష్ అయింది అంటే you are the greatest doctor అన్నారు. సో ఆయన గ్రేట్ డాక్టర్ కాబట్టి లాన్సెట్ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఫస్ట్ రిలీజ్ చేసింది అనమాట. రిలీజ్ చేసిన వెంటనే ఏమైందంటే డిఫరెంట్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ, లేకపోతే మెయిన్లీ గ్లాక్సో స్మిత్ క్లైన్ అనే ఆర్గనైజేషన్, అది ఫార్మా కంపెనీ, అది ఎంఎంఆర్ Vaccines తయారు చేసేది ఆ company, plus different regulatory authorities అన్నీ కలిసి ఈయనకు అగేన్స్ట్గా కేసెస్ ఫైల్ చేసి ఆయన్ని టూ థౌజండ్ టెన్లో అంటే యూకేస్ జనరల్ మెడికల్ కౌన్సిల్ నుంచి ఆయనకున్న లైసెన్స్ని క్యాన్సిల్ చేశారు. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఈయన డేటాని మ్యానిపులేట్ చేశాడు, అనవసరంగా వ్యాక్సిన్స్ మంచిది కాదని చెప్తున్నాడు, ఇదంతా ఈయన డబ్బులు తీసుకొని చేశాడు లాయర్స్ దగ్గర నుంచి అని చెప్పి ఈయన పైన అలిగేషన్స్ చేసి ఆయన్ని తీసేశారు అనమాట. ఫర్దర్గా కూడా చాలా స్టడీస్ చేశారు. ఫర్దర్గా స్టడీస్ చేసే ప్రూవ్ అయింది ఏంటంటే వ్యాక్సినేషన్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, అంటే Autism అనేది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవన్నమాట. కాకపోతే నా అబ్జర్వేషన్లో కానీ వేరే వాళ్ళ అబ్జర్వేషన్లో కానీ Vaccines వల్ల కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. నా పర్సనల్ కేసెస్లోనే నేను వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత క్రుట్జ్ఫెల్డ్ జాకబ్ డిసీజ్ అయిన అంటే డేంజరస్ డిసీజ్ డెవలప్ అయిన కేసెస్ కూడా చూశాను. అట్లని వ్యాక్సిన్ చెడ్డదని కాదు. సో మనం ఏదన్నా ప్రపంచంలో ఒక మెడిసిన్ తీసుకున్నప్పుడు రిస్క్ బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. వ్యాక్సిన్ వల్ల రిస్క్ ఎంత ఉంది, బెనిఫిట్ ఎంత ఉంది. వ్యాక్సిన్ వల్ల రిస్క్ అనేది చాలా తక్కువ, ఒక్కొక్కసారి సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, కానీ బెనిఫిట్ అనేది చాలా ఎక్కువ అనమాట. సో కరోనాలో కూడా వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి, చాలామందికి రాలేదు. అదేవిధంగా ఈ వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు కూడా కొంతమందికి రావచ్చేమో, మేబీ ఆటిజం వచ్చిండొచ్చు కొంతమందికి, బట్ ఈ వ్యాక్సిన్ వల్ల జరిగే లాభం కంటే దానివల్ల జరిగే నష్టం చాలా తక్కువ. కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యాక్సిన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. వ్యాక్సిన్లు అనవసరంగా తీసుకోకూడదు. మళ్ళీ ఏ మెడిసిన్ కానీ, ఆయుర్వేద కానీ, యునాని కానీ, సిద్ధ కానీ, యాంటీబయాటిక్ కానీ, యాంటీహిస్టమైన్స్ కానీ, వ్యాక్సిన్స్ కానీ ఏమన్నా అనవసరంగా తీసుకోకూడదు. మీకు గవర్నమెంట్ ఏవైతే పర్మిషన్ ఇచ్చిందో ఇండియాలో లేకపోతే వాళ్ళ స్పెసిఫిక్ కంట్రీలో ఆ వ్యాక్సిన్స్ మాత్రమే తీసుకోండి, అనవసరంగా వ్యాక్సిన్స్ తీసుకోవద్దు. సో మన ఆండ్రూ వేక్ఫీల్డ్కి వచ్చేటప్పటికి ఈయన చాలా మంచి ఫిజిషియన్. ఈయన చెప్పడం ఏంటంటే నేను ఖచ్చితంగా అబ్జర్వ్ చేశాను అని ఈయన చెప్తారు. ఈయన ఇప్పుడు టెక్సాస్లో ఒక మంచి ఆటిజం సెంటర్ నడుపుతున్నారు. చాలామంది డాక్టర్స్ని తీసుకొని వచ్చి ఆటిజం పైన రీసెర్చ్ కానీ ఆటిజం కిడ్స్కి హెల్ప్ చేస్తున్నారు. సో ఈయన వెబ్సైట్ చూడొచ్చు మీరు, టెక్సాస్లో ఉంటుంది ఈయన autism centre. Is a great doctor. But ఏంటంటే వీళ్ళందరూ కలిపి ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కానీ లేకపోతే రెగ్యులేటరీ అథారిటీస్ కానీ ఆయన్ని ఫిజిషియన్ రోల్ నుంచి తీసేసి ఆయన లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేశారు. సో నా ప్యూర్ ఒపీనియన్ ఏంటంటే వ్యాక్సిన్ తప్పకుండా తీసుకోండి, బట్ అవసరమైన వ్యాక్సిన్సే తీసుకోండి, అనవసరమైన వ్యాక్సిన్స్ ఎప్పటికీ తీసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆటిజంకి ఎలా హెల్ప్ చేస్తుంది? ఆటిజంకి ఫస్ట్ ఏంటంటే ప్రివెన్షన్. మీ పిల్లలకి ఆటిజం సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవుతున్నాయి, హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఫర్దర్గా ఈ ఆటిజం సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవ్వడాన్ని ప్రివెన్షన్ మనము చాలా వరకు చేసుకోవచ్చు. లేదు ఆటిజం ఆల్రెడీ ఎక్కువ ఉంది, మనము చాలా కేసెస్లో ఆటిజం అనేది సిమ్టమ్స్ తగ్గించుకోవచ్చు. బట్ కొన్ని కేసెస్లో మనము క్యూర్ అనేది చేసుకోవచ్చు, కంప్లీట్గా సిమ్టమ్స్ లేకుండా చేసుకోవచ్చు. బట్ అది కొన్ని కేసెస్లోనే అవుతుందన్నమాట. In most of the cases, నాకు వచ్చిన అన్ని cases almost ninety nine percent of the కేసెస్లో ఆటిజంతో వస్తే సిమ్టమాటిక్ రిలీఫ్ అనేది జరిగింది. అంటే వాళ్ళకి సిమ్టమ్స్ ఇంటెన్సిటీ కానీ, ఫ్రీక్వెన్సీ కానీ, డ్యూరేషన్ కానీ, నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ కానీ తగ్గాయి ఆల్మోస్ట్ ఆల్ the కేసెస్లో. అంత ఎఫెక్టివ్గా హోమియోపతి అనేది పనిచేస్తుంది. హోమియోపతి అనేది చాలా సేఫ్ ఆటిజంలో. హోమియోపతిలో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అలోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నారనుకోండి, అలోపతి ట్రీట్మెంట్ ఏం చేస్తుంది? డోపమైన్ని పెంచడం కానీ తగ్గించడం కానీ, లేకపోతే సెరిటోనిన్ని పెంచడం కానీ తగ్గించడం కానీ, అలా అలానే ఆక్సిటోసిన్, వాసోప్రెసిన్, ఇవన్నీ మన హార్మోన్స్, దానికి సంబంధించిన సిస్టమ్స్ అనమాట. ఎప్పుడైతే మీరు దీన్ని మెసప్ చేస్తారో అలోపతి మెడిసిన్స్ ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా యాంటీ డిప్రెసెంట్స్ అంటాము, స్టిమ్యులెంట్స్ అంటాము. డిప్రెస్డ్గా ఉంటే వాడిని ఎగ్జైట్ చేస్తారు, ఎగ్జైటెడ్గా ఉంటే వాడిని డిప్రెస్ చేస్తారు. అదేవిధంగా యాంగ్షియస్గా ఉంటే యాంగ్షియోలైటిక్స్ ఇస్తారనమాట.
వీటన్నిటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ లేకుండా మనం ట్రీట్మెంట్ చేసుకోవాలంటే homeopathy is the safest method. And ఎంత ఎఫెక్టివ్ హోమియోపతి అంటే ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, లేకపోతే అలోపతి ట్రీట్మెంట్ తీసుకోండి, ఒక సైకియాట్రిస్ట్ ఇచ్చే ట్రీట్మెంట్ తీసుకోండి, వాటన్నిటికంటే చాలా ఎఫెక్టివ్గా హోమియోపతి పనిచేస్తుంది. అది కాకుండా టైమ్లీ, మనము చాలా తక్కువ పీరియడ్లోనే మనము సిమ్టమ్స్ ఇంప్రూవ్మెంట్ అనేది చూడొచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు, కానీ స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ అనేది ఒక ఎత్తు అనమాట. సి మనం ఆటిజం డిసీజ్ తీసుకున్నప్పుడు మెయిన్గా ఏంటంటే ఆటిజంలో ఏదన్నా తీసుకోండి, cause for autism thousands of causes ఉన్నాయి. అది ఒక్క కాజ్ కాదు, అది ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ డిసీజెస్ కాజెస్ అనమాట. అదేవిధంగా autism symptoms thousands of symptoms, A two patients మనం ఆటిజం తీసుకున్నా సేమ్ సిమ్టమ్స్ అనేవి ఉండవు. కొన్ని కామన్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, బట్ సిమ్టమ్ అనేది సేమ్గా ఉండవు అనమాట. It is also a spectrum. అదేవిధంగా ఆటిజంకి ప్యాథాలజీ, ఆటిజం వచ్చిన వాళ్ళ బ్రెయిన్లో కానీ వాళ్ళ నర్వస్ సిస్టంలో కానీ ఎటువంటి చేంజెస్ వస్తాయంటే అది కూడా ఒక స్పెక్ట్రమ్ అనమాట. ఏం స్పెక్ట్రమ్ అది? కొంతమందికి సైనాప్స్, రెండు నరాలు కలిసే దగ్గర కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే బ్రెయిన్లో ఒక సైడ్ ఎక్కువ ఉండొచ్చు, ఒక సైడ్ తక్కువ ఉండొచ్చు, కొన్ని పార్ట్స్ పెద్దగా ఉండొచ్చు, కొన్ని పార్ట్స్ చిన్నగా ఉండొచ్చు. అదేవిధంగా ఎగ్జైట్ కావాల్సిన దగ్గర ఇన్హిబిట్ కావచ్చు, ఇన్హిబిట్ కావాల్సిన దగ్గర ఎగ్జైట్ కావచ్చు. అదేవిధంగా చాలా మీ డోపమైన్ సిస్టమ్ ప్రాబ్లం ఉండొచ్చు, సెరిటోనిన్ సిస్టమ్ ప్రాబ్లం ఉండొచ్చు, ఆక్సిటోసిన్ సిస్టమ్ ప్రాబ్లం ఉండొచ్చు, వేసోప్రెసిన్ సిస్టమ్ ప్రాబ్లం ఉండొచ్చు. సో మనం మైటోకాండ్రియాలో కూడా కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు, మైటోకాండ్రియా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. సో మనం ఆటిజం ప్యాథాలజీ తీసుకున్నప్పుడు, బయాలజికల్ బేసిస్ తీసుకున్నప్పుడు అక్కడ కూడా ఏ టూ పేషెంట్స్ సిమిలర్గా ఉన్నారనమాట, గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు. అదేవిధంగా హోమియోపతిలో మనకు almost five thousand different medicines ఉన్నాయి. ఈ five thousand different medicines different concentrations మనం తీసుకున్నప్పుడు అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ మెడిసిన్స్ అవుతున్నాయి అనమాట. ఈ ఫైవ్ ల్యాక్స్ మెడిసిన్స్లో నుంచి ఒకటో రెండో లేకపోతే మూడో మెడిసిన్ సెలెక్ట్ చేసి ఒక ఆటిజం పేషెంట్కి ఇస్తామంట. అంటే అంత స్పెసిఫిక్గా ఆటిజం పేషెంట్స్ ఎంత స్పెసిఫిక్ వాళ్ళకు హోమియోపతిలో ఇచ్చే ట్రీట్మెంట్ కూడా అంత స్పెసిఫిక్. దీని మీనింగ్ ఏంటంటే పది మంది ఆటిజం పేషెంట్స్ వస్తే వాళ్ళకి పది మందికి కాజ్ డిఫరెంట్, వాళ్ళ ప్యాథాలజీ డిఫరెంట్, అదేవిధంగా వాళ్ళ ఎక్స్ప్రెస్ చేసేది వాళ్ళ సిమ్టమ్స్ డిఫరెంట్. అందుకే హోమియోపతిలో పది డిఫరెంట్ ఆటిజం పేషెంట్స్ వస్తే పది మందికి పది డిఫరెంట్ మెడిసిన్స్ అనేవి ఇస్తామన్నమాట. అంత ఫ్లెక్సిబిలిటీ ఉంది, అంత స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి మనకు హోమియోపతిలో. అందుకే హోమియోపతి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఆటిజం కేసెస్లో. ప్రతి ఒక్కరూ ఆటిజం కిడ్స్ ఉన్న వాళ్ళ పేరెంట్స్ తప్పకుండా హోమియోపతి ట్రీట్మెంట్ అనేది తీసుకో. మేము ఆటిజంలో టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఇస్తాం. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ అంటాం, ఒకటి ఇన్ పర్సన్ కన్సల్టేషన్ అంటాం. ఆన్లైన్ కన్సల్టేషన్లో మీరు ఆడియో కాల్ కానీ మోస్ట్లీ వీడియో కాల్ మాట్లాడి మీ బాబుని చూపించి, అదేవిధంగా మీ దగ్గర ఏం రిపోర్ట్స్ ఉన్నాయో, డాక్టర్ ఏం ప్రిస్క్రైబ్ చేస్తారో అన్నీ చూపించి హోమియోపతి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడున్నా, ఇండియాలో అయితే ఫోర్ వర్కింగ్ డేస్లో లేకపోతే త్రీ వర్కింగ్ డేస్లో మీకు మెడిసిన్స్ వస్తాయి. యూఎస్ అయితే ఫోర్ వర్కింగ్ డేస్ అవుతుంది. యూఎస్ కాకుండా ఇంకా ఏ కంట్రీ ఎక్సెప్ట్ పాకిస్తాన్, పాకిస్తాన్లో మాత్రం మనము మెడిసిన్ పంపించలేం. పాకిస్తాన్ తప్ప ఇంకా ఏ కంట్రీకైనా ఫైవ్ వర్కింగ్ డేస్లో మనము మెడిసిన్ అనేది షిఫ్ట్ చేయొచ్చు అనమాట. లేదు ఇన్ పర్సన్ రావాలనుకుంటే మాకు మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్నాయి. మీ నియరెస్ట్ బ్రాంచ్ని ఎంక్వైరీ చేసి బ్రాంచ్ దగ్గరికి వచ్చి you can meet our doctors and మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎలా కలవాలి మీరు? సో WhatsApp కానీ కాల్ కానీ చేయండి. ప్లస్ నైన్ వన్ అనేది India code, seven double nine seven one nought one three nought three అనేది మా ఫోన్ నెంబర్. అదేవిధంగా మా website W W dot F I D I C S dot com Fidicus dot కామ్లో మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. ఎందుకు మీకు ఏం అడ్వాంటేజెస్ ఉన్నాయి ఫిడికస్ హోమియోపతిలో అంటే, ఫస్ట్ డాక్టర్స్. మా doctors highly passionate, highly qualified, మంచి నాలెడ్జ్ ఉంటుంది. అదేవిధంగా చాలా ఎక్స్పీరియన్స్డ్, కాంపిటెంట్, అదేవిధంగా కంపాషనేట్, చాలా శ్రద్ధతో ట్రీట్మెంట్ అనేది చేస్తారన్నమాట. ట్రీట్మెంట్కి వచ్చేటప్పటికి హై క్వాలిటీ, మేము ఓన్లీ హై క్వాలిటీ మెడిసిన్స్ కానీ, హై క్వాలిటీ డివైజెస్ కానీ, లేకపోతే హై క్వాలిటీ టెక్నిక్స్ మాత్రమే యూజ్ చేస్తాం. బెస్ట్ ఇన్ సెగ్మెంట్, ఏదన్నా ఒక మెడిసిన్ తీసుకున్నారనుకోండి, ఆ సెగ్మెంట్లో ఎవరు బెస్ట్, ఏ ఫార్మా కంపెనీ బెస్ట్ అనేది అక్కడి నుంచే మెడిసిన్స్ తెప్పిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ డైల్యూషన్స్ అని ఒక సెగ్మెంట్ ఉంటుంది. ఆ డైల్యూషన్తో ఎవరు టాప్ మ్యానుఫ్యాక్చరర్ అక్కడి నుంచే మెడిసిన్స్ వస్తాయి. So high quality treatment, best in segment medicines మాత్రమే వాడతాం. నెక్స్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మేము ఎప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వాడతాం. On top of it artificial intelligence use చేస్తాం. Artificial intelligence combined with latest technology use చేసే only our first homeopathic clinic or chain of clinics Fidicus Homeopathy. అందుకే మా దగ్గర రిజల్ట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు చాలా హోమియోపతి క్లినిక్స్ ఉన్నాయి, రైట్? చాలా కార్పొరేట్ హోమియోపతి క్లినిక్స్ ఉన్నాయి, ఇండివిజువల్ డాక్టర్స్ ఉన్నారు. సో why Fidicus homeopathy? ఎందుకంటే we have the highest chance of health, we have the highest success rate. ఆటిజంతో A homeopathy డాక్టర్ని లేకపోతే వేరే ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ని కంపేర్ చేసినా we have the highest success rate. అదేవిధంగా ట్రీట్మెంట్ అనేది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో మీకు ఆ పర్టికులర్ కండిషన్లో ఆ పర్టికులర్ కిడ్కి ఏమేమి వేరే ఆప్షన్స్ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ స్పీచ్ థెరపీ ఎలా ఉంటుంది, బిహేవియరల్ థెరపీ ఎలా ఉంటుంది, ఆక్యుపేషనల్ థెరపీ ఎలా ఉంటుంది, కొంతమందికి ఫిజియోథెరపీ కూడా యూజ్ అవుతుంది అనమాట. సో వీటన్నిటితో ఏది బెస్ట్, ఎలా చేయాలని కంప్లీట్గా అడ్వైజ్ ఇచ్చి చాయిస్ అనేది మీకే ఇస్తామన్నమాట. So whether you can take treatment or not, కాకపోతే complete black and white information మీ చేతిలో ఉంటుంది. అదేవిధంగా పర్సనల్ కేర్. సో ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు పర్సనల్ కేర్ అనేది మిస్ కాకుండా, సో పేషెంట్స్ని డైరెక్ట్గా ఒక పర్సనే రిసీవ్ చేసుకొని దీనికి వన్ నొక్కండి, టూ నొక్కండి, ఇటువంటివన్నీ కాకుండా డైరెక్ట్గా హ్యూమన్ టు హ్యూమన్ ఇంట్రాక్షన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. మా స్టాఫ్ కానీ మా డాక్టర్స్ కానీ మిమ్మల్ని బాగా గుర్తుపట్టి, పేరుతో గుర్తుపట్టి, సో ఆ పర్సనల్ కేర్ అనేది మేము ఫిడికస్ హోమియోపతిలో ఇస్తాము. ఇన్ని రీజన్స్ ఉండడం వల్ల Fidicus Homeopathy is the best for treating autism. Thank you.
Fidicus Homeopathy.